బిడ్డలారా, మన మధ్యలో నూతన సంవత్సరపు క్యాలెండర్స్ 2025వ సంవత్సరమునకు 26వ సంవత్సరంకు సంబంధించి నూతన సంవత్సరపు క్యాలెండర్స్ ఉన్నాయి. ప్రార్థనాపూర్వకంగా మరి ఆవిష్కరించుకొని ప్రారంభిద్దాం. అలానే మరి మా పెద్ద కుమార్తె సంఘమంతటికి చీరలు స్త్రీలకు సంబంధించి ప్రతి వారికి ఇవ్వాలని ఆశపడింది, నిర్ణయించుకుంది కనుక ఆ ప్రకారమే మరి మన మధ్యకు తీసుకొని వచ్చాం. అలానే డేవిడ్ అనే దాసుడు ప్రతి ఎవరీ ఇయర్ మనకు ఆ చీరలు కొన్ని ఇస్తున్నాడు. వాటిని వృద్ధాప్యములో ఉన్నటువంటి విధవరాండ్రికి ఇవ్వమని, ఇవి మనం ప్రార్థనాపూర్వకంగా స్పాన్సర్ చేసిన బిడ్డలకు దీవెన కుటుంబాలకు ఆశీర్వాదం కలుగున్నట్లుగా, అలానే క్యాలెండర్ నూతన సంవత్సరం క్యాలెండర్ ప్రార్థనాపూర్వకంగా ఆవిష్కరించుకుందాం. వీలున్నంత వరకు మోకరించగలిగిన వారు మోకరించండి, కుడి చేయి చూపించండి ఈ క్యాలెండర్ వైపు, అలానే క్యాలెండర్స్ వైపు, అలానే చీరల వైపు ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
సంఘం అంతా ప్రార్థన చేసి చక్కగా మనం ముందుకు తీసుకొని వెళ్దాం.
అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం.
అందరం ప్రార్థన చేసుకుని ఒక చిన్న ప్రార్థన.
ప్రార్థన చేద్దాం.
ప్రభువా నా తండ్రి, 2026వ సంవత్సరానికి గాను మీరు మాకు ఇచ్చిన
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
క్యాలెండర్స్ని బట్టి స్తోత్రాలయ్యా.
అవును తండ్రి.
ఈ 2025వ సంవత్సరపు క్యాలెండర్లో ఉన్నటువంటి వాగ్దానాలు అనుదినము నెల మాకు దీవెన ఆశీర్వాదాన్ని తీసుకొని వచ్చాయి. అంతకంటే ఎక్కువగా 2026వ సంవత్సరంలో అధిక మేలులతో మమ్మల్ని నడిపించుట కొరకు సహాయం చేయి ప్రభువా.
స్తోత్రం.
అట్టి క్యాలెండర్లుగా మీరు అభిషేకించండి, మీ కొరకు ప్రతిష్ఠిస్తుండగా మీ రక్త ప్రోక్షణ జరిగించండి అయ్యా.
ఎస్,
ప్రతి వారు ప్రార్థన చేయండి.
స్తోత్రం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
క్యాలెండర్లో ఉన్న ప్రతి వాక్యం, అనుదిన వాక్యమైన మంత్లీదే, ప్రతి బిడ్డతో మాట్లాడాలి, ప్రతి కుటుంబముతో మాట్లాడాలి.
ఎస్,
మేళ్ళు దేవుడు చేయాలి, ఆ కుటుంబాలు ఆశీర్వదించబడాలి, వ్యక్తులు దీవించబడాలి.
ఆ దిశగా క్యాలెండర్స్ను ఆశీర్వదించండి అంటూ చిన్న ప్రార్థన చేయమా?
స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేయి.
ప్రార్థన చేద్దాం, అందరం కలిసి ప్రార్థన చేద్దాం,
అలానే ఇద్దరి బిడ్డల కొరకు, మరి పెద్ద కుమార్తె, నా కుమార్తె కీర్తి ప్రేసి తాను ప్రేమించి తన కష్టార్జితములో నుంచి సంఘం కొరకు కొంత సొమ్ము హెచ్చించి సీరియల్ స్పాన్సర్ చేసి ఉండగా తన ఆరోగ్యం కొరకు, డ్యూటీ కొరకు, భవిష్యత్తు కొరకు దూరదేశాల్లో ఉండగా తన సన్నిధి నిత్యం తోడయించి దీవెన కరంగా నడిపించుట కొరకు చిన్న ప్రార్థన చేయి.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండే సమయం కాదు. చేద్దాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
కుటుంబం కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం.
స్తోత్రం, స్తోత్రం.
అలానే నా తండ్రి సమానుడైనటువంటి డేవిడ్ అయ్య కొరకు ప్రార్థన చేయండి. ప్రభువా, ప్రతి సంవత్సరం కొన్ని చీరలు పేదలకు, పేదలుగా ఉంటున్నటువంటి సంఘములో కొందరికి అనుగ్రహిస్తూ ఇస్తున్నాడయ్యా.
ఎస్,
వారికి వారి కుటుంబానికి రావాల్సిన దీవెన ఆశీర్వాదం కలగచేయండి ప్రభు అంటూ చిన్న ప్రార్థన
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చేయాలి. ప్రతి వారు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎవరికి వారు.
ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవా యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. సంఘముగా ఈ సమాజములో నీ మందిర ఆవరణములో చేరికూడి రాబోయే నూతన సంవత్సరపు క్యాలెండర్స్ చక్కగా తయారు చేసి మా మధ్యకు తీసుకొని వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుచు
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ క్యాలెండర్స్ మీ నామమున దీవెనకరంగా ఉండాలని, ప్రజలకి నీ పరిచర్యకు ఆశీర్వాదకరంగా ఉండాలని, వ్యక్తులకు నీ దీవెనలు కలుగునట్లుగా ఉండాలని ప్రార్థన చేస్తూ
ఎస్,
ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఆవిష్కరిస్తూ నీ కొరకు ప్రతిష్ఠించి మేము నీ మహిమార్థమే వీటి కొరకు మా ఇళ్ళలోనూ ఉంచుకుంటూ ఉండగా ఆ ఇంట్లో ఆ వ్యక్తులకు దీవెన కలుగునట్లు సహాయం చేయండి.
ఎస్,
మీ రక్త ప్రోక్షణ జరిగించండి.
ఎస్.
తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ క్యాలెండర్స్ నీ మహిమ మాకు దీవెన, అనేకులకు ఆశీర్వాదం కలుగునట్లుగా మీ రక్త ప్రోక్షణ కిందికై తీసుకురామని ప్రార్థన చేస్తున్నాను.
స్తోత్రం. అవును తండ్రి.
కనికరించి సహాయం చేయమని మరొకసారి సంఘముగా నీ కొరకే ప్రతిష్ఠిస్తూ ఈ క్యాలెండర్లు బిడలకు, నీ సేవకు, మా అందరికీ దీవెన కలుగునట్లు మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఎస్. ఆమేన్, ఆమేన్.
అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ తండ్రి అయిన దేవుని మహిమార్థమై తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో 2026వ సంవత్సరపు క్యాలెండర్స్ ను ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
చప్పట్లు కొడుతూ క్యాలెండర్
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం.
రాబోయే నూతన సంవత్సరం క్యాలెండర్స్ అండి ఇవి. మొదట్లో విశ్వాసం మొదటి రోజే, అంటే మొదటి నెలే ఒక్కొక్క కాన్సెప్ట్ ప్రకారం ఎన్నుకోవడం ప్రార్థనాపూర్వకంగా జరిగింది. పోయిన సంవత్సరం కంటే కొంచెం పెద్దది, ఈసారి కొంచెం ఎక్కువ చేయించగలిగినాము దేవుని కృపను బట్టి. బాగుంటుందని, అందరికి ఆశీర్వాదమని. ఇక రెండో నెలలో ఏప్రిల్, రెండో నెలలు అంటే రెండో టర్మ్లో నిరీక్షణ, విశ్వాసము, నిరీక్షణ. తర్వాత ప్రేమ, మే జూన్లో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ గుర్తుంచుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇట్లా తిప్పించితే ఇలా తిప్పాలి. ఆశీర్వాదం జూలై, ఆశీర్వాదం సంబంధించినది. తర్వాత అభివృద్ధి, తర్వాత నిత్య జీవం. చాలా మంచిగా దేవుని వాక్యాలు ఇవి బాగా చూసి సెలెక్ట్ చేసి ఎన్నుకున్నది ప్రార్థనాపూర్వకంగా. మనందరికీ దేవుడు దీవెనలు కలుగు చేయాలని అనుదిన వాక్యము ద్వారా, నెల వాగ్దానము ద్వారా సంఘ క్షేమాభివృద్ధి కలగాలని, అనేకుల ప్రజల ఆశీర్వాదం కొరకు ఉండాలని ప్రభు మనకిచ్చిన నూతన సంవత్సర క్యాలెండర్ అండి. వీటిని ఈరోజు ఆవిష్కరించాం, ప్రారంభించాం ప్రార్థనాపూర్వకంగా. ప్రతి వారు మీరు ముందు తీసుకొని పోతారా తర్వాత తీసుకొని పోతారా తెలియదు, కానీ చక్కగా ఉంచుకోండి. ఒకవేళ మళ్ళీ ఎక్కడంటే అట్లా వేయకుండా ఈ కావాలంటే ఇప్పుడేం తీసుకొని పోండి.
లేదు తర్వాత తీసుకుపోతున్నా మీకు అందులో అవైలబుల్గా ఉంటుంది. నేను ప్రతి సంవత్సరం చెప్తున్నాను, ఒక్కొక్కరు ఒక్కొక్క 5 క్యాలెండర్లను తీసుకొని గిఫ్ట్గా మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు ఇవ్వండి అని ఈ సంవత్సరం కూడా అలానే చెప్తున్నాను. మీరు వీలైనంత తొందరగా తీసుకుంటేనే సరిపోతుంది, లేకపోతే అయిపోతాయి. తక్కువగా మనకు లిమిట్గా చేసుకున్నాం. అయిపోయిన తర్వాత కొందరు అడుగుతున్నారు, మరి నన్ను బాధ పెట్టొద్దు, అయిపోయిన తర్వాత అడిగితే వైబా నేను ఇయ్యలేకపోతేనే అన్నట్టుగా నాకు ఉండొద్దు, కావాలంటే ముందుగానే తీసుకోనండి. ఈ విషయాన్ని మీ అందరికీ ప్రేమతో నేను తెలియజేస్తున్నాను. Praise God, hallelujah, hallelujah. మనకు ఈ యొక్క నూతన సంవత్సర క్యాలెండర్ ప్రభు ఇచ్చినందుకు రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓకే, సంతోషం. మరి ఆల్రెడీ ప్రార్థన కూడా చేశాం కాబట్టి అది.